బీఆర్ఎస్ ఎల్పీ విలీనం కింద వస్తుంది, పార్టీ ఫిరాయింపుల చట్టం వాళ్ళకు వర్తించదు కాబట్టి వాళ్ళు ఎమ్మెల్యేగా కొనసాగవచ్చు, ఏ ఇబ్బంది లేదు, వాళ్ళని ఎవరు ఇబ్బంది పెట్టరు. కాబట్టి ఇక ఎల్పీనే విలీనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు kcr ఏం చేస్తున్నట్టు అంటే ఎవడెవడు పోతుండు, ఎవడెవడు మన దాంట్లోకి పోయే ప్రయత్నంలో ఉన్నాడు అని ఒక లెక్క తెప్పించుకుంటాట లిస్టు. దాంట్లో 21 మంది వెళ్ళిరట. 21 మంది ఎప్పుడు వెళ్ళిపోతామా అని ఎదురు చూస్తున్నారట. అది అధినేతకు తెలిసిన లిస్టే అది. ఇక తెలియకుండా లోపల మరి హరీష్ ఏమనుకుంటుండో ఇంకెవరేమనుకుంటారో అది తెలియదు. కానీ ఇక్కడైతే మాత్రం 21 మంది లెక్క ఆయనకు దొరికినట్టుగా ఆ కాంగ్రెస్తో టచ్లో ఉన్న వాళ్ళ లెక్క చెప్పి ఇక వీళ్ళు అసలు ఉండేదెవరు పోయేదెవరు అన్నది ప్రశ్నగా మిగిలిపోయింది వాళ్ళకు కూడా. మరో 3 సీట్లకు బీఆర్ఎస్ అభ్యర్థులు ఖరారు. పద్మారావు గౌడ్కు సికింద్రాబాద్ ఎంపీ టికెట్, క్యామ మల్లేష్కు భువనగిరి, నల్గొండ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి. మొత్తంగా 16 స్థానాలకు అభ్యర్థులు ఫైనల్. పెండింగ్లో హైదరాబాద్. హైదరాబాద్ పెండింగ్లో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, వాళ్ళు ఎంఐఎంతో గతంలో అంటకాగినరు. అది ఎట్లాగూ అసదుద్దీన్ ఓవైసీకి సింపుల్గా గెలుచుకునే అవకాశం అని అంటారు కాబట్టి మరి వాళ్ళకు వదిలిపెడతాడా? ఈసారి వదిలిపెట్టకపోతే, ఎందుకంటే రేవంత్ రెడ్డితో పోయిండు కదా గతంలో, అంటే వాళ్ళు అప్పుడు కూడా విడిగానే పోటీ చేసిండ్రు, కానీ ఏదో తూతూ మంత్రంగా పెట్టాలన్నట్టు ఒక క్యాండిడేట్ పెడతారు అంతే. ఇప్పుడు కాంగ్రెస్ కూడా గదే పని చేస్తుంది. కాంగ్రెస్ కూడా ఎంఐఎంను గెలిపేయడానికి ప్రయత్నం చేస్తుంది, ఎందుకంటే పొత్తులో ఉన్నారు, పొత్తులాగానే అదిగా. వాళ్ళు రేవంత్ రెడ్డిని పొగిడినప్పుడు అర్థం చేసుకోవచ్చు, రేవంత్ రెడ్డి అసదుద్దీన్ ఓవైసీ గురించి మాట్లాడినప్పుడు కూడా అర్థం చేసుకోవచ్చు మొన్న జరిగిన మీటింగ్లో. సో వాళ్ళ ఇద్దరి మధ్యలో ఏదో ఒక అండర్స్టాండింగ్ వచ్చిందనేది అందరికీ అర్థమైపోయింది కాబట్టి ప్రజలకి. ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థుల్లో మాత్రం పద్మారావు గౌడ్కు సికింద్రాబాద్ ఎంపీ టికెట్. లెక్కకైతే పద్మారావు గౌడ్కి మంచి అవకాశం ఇవ్వాల్సి ఉండే పార్టీ. గతంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన, సక్సెస్ఫుల్గా పనిచేసిన ఆయన చివరికి నా సామాజిక వర్గాన్ని కూడా నేను ఏం చేసుకోలేకపోతున్నానని బాధపడి ktr ముందే ఆయన చేసిన వ్యాఖ్యలు విన్నాం, చూసినాం అందరం కూడా. ఎందుకంటే అది చిత్తశుద్ధి, లెక్కకైతే అది ఆలోచన, నేను చెయ్యాలనుకుంటున్నా, నా ప్రయత్నం ఇది, కానీ చేయలేకపోతున్నాను చెప్పడం కూడా చాలా గొప్ప విషయం. ఏం చేయనోడు కూడా, ఏం బీకనోడు కూడా నేను ఇంత చేసినా అంత చేసినా వీళ్ళ కోసం ఇన్ని చేసినా అని గొప్పలు చెప్తారు. కానీ పద్మారావు గౌడ్ అనేట ఆయన నిజంగా నికార్సైన నాయకుడే. ఎందుకంటున్నా ఈ మాట అంటే ఒకే రకంగా ఉంటాడు. ఆ రోజు రాజకీయాల్లోకి వచ్చినాడు ఎట్లున్నాడో ఇవాళ కూడా గట్లనే ఉన్నాడు, ఏం మారలేడు ఆయన. ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, శాసనసభ డిప్యూటీ స్పీకర్ అయినా, ఏదైనా కూడా ఆయన ఇవాళటి వరకు మొదటి రోజు ఎట్లున్నాడో ఇవాళ కూడా అట్లే ఉన్నాడు. అదే కామన్ పబ్లిక్తోని, అదే సామాన్యులతోని వ్యవహరిస్తాడు, ఒకే రకంగా ఉంటాడు. ఇవాళకి కూడా నేను గ్రౌండ్ టు ఎర్త్, నేను పుట్టింది ఇక్కడే, నేను భూమి మీదనే ఉండాలని ఆలోచన చేసి భూమికే కాళ్ళు ఆంతే తప్ప ఆయన ఎన్నడూ కూడా గాల్లో తేలాడే ప్రవర్తన ఉండదు ఆయన దగ్గర, మనిషి కూడా అట్లా ఉండడు. అలాంటి అయినా కాబట్టే ఇలా సికింద్రాబాద్ ప్రజలు ఇప్పటి వరకు గెలిపిస్తా వస్తూ ఉన్నారు, గెలిపిస్తా వస్తూ ఉన్నారు. బస్తీవాసులకు దేవుని లెక్క. యాక్చువల్గా పీజేఆర్ తర్వాత మరో పీజేఆర్ లెక్క హైదరాబాద్కి. అది ఈ పార్టీకి అయితే ఇంకా బ్యాక్ బోన్. మన కేసీఆర్కి ఎవరన్నా హైదరాబాద్లో గట్టి పట్టున్న నాయకుడు ఉన్నాడు అంటే ఒకప్పుడు నాయిని నరసింహారెడ్డి ఉండే, ఆ తర్వాత పద్మారావు గౌడ్. పద్మారావు గౌడ్ నిజంగా నికార్సైన నాయకుడు కాబట్టి ఆయనను ప్రజలు ఎన్నుకుంటా ఉన్నారు అండ్ ఆయనను కంటిన్యూగా గెలిపిస్తూ వస్తూ ఉన్నారు. సో తనని ముందుకు పెట్టి కొంచెం ఇబ్బందుల పాలు చేస్తున్నాడేమో kcr అని అనిపిస్తూ ఉంటుంది. అంటే సరే తన ఇమేజ్ను వాడుకొని ఇప్పుడు ఉన్న దాంట్లో ఆయన్నే బెటర్ అని ఫీల్ అయితే కావచ్చు, కానీ ఇప్పుడు మరి ఇక్కడ ఇంకొక ఇబ్బంది ఏమొస్తుందంటే ఎమ్మెల్యే గెలిచిన అభ్యర్థి ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్యేగా ఉండంగా కూడా మళ్ళీ ఎంపీగా పంపించే కంటే తలసాని శ్రీనివాస్ యాదవ్ కొడుక్కి పోయినసారి ఇచ్చి సాయి కిరణ్ యాదవ్కు ఓడిపోయిండు అని చెప్పి మరి ఈసారి ఎక్కడ పోయిండు ఆయన? ఎక్కడ పోయిండు మరి? పైసలు పెట్టలేకనా, ఓడిపోతాడన్న భయంకా? అట్లాంటప్పుడు అది రాజకీయం ఎందుకు అవుతుంది? అట్లాంటప్పుడు ఆ అభ్యర్థిని అప్పుడు ఎందుకు పెట్టాల్సి వచ్చింది మరి? మాజీ మంత్రి కొడుకే కదా తలసాని శ్రీనివాస్ యాదవ్ కొడుకే కదా సాయి కిరణ్ యాదవ్, మరి ఆయనకి ఎందుకు ఈసారి టికెట్ ఇవ్వలేదు? ఆయన అడగలేదా? లేకపోతే ఆయన పోటీలో లేడా? పోటీకి జంకుతున్నాడా? భయపడ్డా? పద్మారావును ఎందుకు ఇక్కడ బలి చేస్తున్నట్టు? ఎందుకు ఆయన ఇబ్బందులు పాలు చేస్తున్నట్టు? గతంలో ఎక్సైజ్ శాఖ మంత్రి కాడికెళ్ళి తీసేసి మంత్రిత్వ శాఖనే లేకుండా ఆయనను శాసనసభ డిప్యూటీ స్పీకర్ చేసేస్తారు. 5 ఏళ్ళు సైలెంట్గానే ఉన్నాడు ఆయన. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళా మొన్న కష్టపడి గెలిచినా కూడా మళ్ళీ చివరికి ఆయన ఎంపీకి పంపించడంలో మీ ఉద్దేశం ఏంటి? పోటీ చేసేవాళ్ళు లేకనా? అదొకసారి ఆలోచించుకోవాలి. ఇక క్యామ మల్లేష్కు భువనగిరి, నల్గొండ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి, మొత్తంగా 16 స్థానాలకు అభ్యర్థులు ఫైనల్ అంటూ ఈ పెండింగ్లో ఉన్న హైదరాబాద్ గురించి చెప్తున్నారు. లిక్కర్ వ్యాట్ లెక్కలు తేలుస్తున్నారు. ప్రభుత్వానికి చెల్లించే లిక్కర్ వ్యాట్ విషయంలో అవినీతి జరుగుతున్నట్టు కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అవినీతి వల్ల రాష్ట్ర ఖజానాకు వందల కోట్ల రూపాయలు గండిపడుతున్నదని చెప్తున్నారు. విశాఖపట్నం టు జగిత్యాల బైక్పై గంజాయి, 5 సభ్యుల ముఠా అరెస్టు, 10 కిలోల గంజాయి స్వాధీనం. మత్తుకు బాలికలు బానిసలైన ఘటనతో పోలీసులు అప్రమత్తం. బాలికల ఘటనపైన దర్యాప్తు మొదలుపెట్టామని జగిత్యాల ఎస్పీ వెల్లడంటూ బైక్ మీద వాడు విశాఖపట్నంకి నుంచి జగిత్యాలకు వచ్చిండట. ఎట్లా? 10 కిలోల గంజాయి తీసుకొని లాస్ట్కు బైక్ మీద కూడా తీసుకొస్తుర్రు. ఎందుకు పట్టుకుంటలేరు మరి? దొరికిండని ఇప్పుడు చెప్తుర్రు. మరి ఇట్లా ఎన్నిసార్లు వచ్చిందనేది ఇక పెద్ద క్వశ్చన్ మార్క్ అదిగా. భారీ దోపిడీకి తెరదీసిన మిల్లర్లు వరి కోతలు జోరందుకోగానే రేట్లు దించేశారు. వారం కింద క్వింటాల్ వడ్లు 2700 అయితే ఇప్పుడు 2150కి తగ్గించారు. అబ్బర కొడుక సుశీరా ఎంత తగ్గించారు? 550 రూపాయలు.
నల్గొండ జిల్లాలో సిండికేట్గా మారి దోపిడీ ఇదేమని అడిగిన రైతులకు బెదిరింపులు. వరి కోతలు జోరందుకోగానే మిల్లర్లు దోపిడీకి తెరదీశారు. ఈసారి వడ్ల కొరత తీవ్రంగా ఉన్నందున మొదట క్వింటాల్కు ధాన్యానికి 3000 దాకా ధర పెట్టిన మిల్లర్లు ఇప్పుడు భారీగా కోతలు పెడుతున్నారు. నల్గొండ లాంటి జిల్లాలో సిండికేట్గా మారి హెచ్ఎంటీ లాంటి సన్న రకాలను కూడా అంటే క్వింటాల్కు 2150కే కొంటున్నారు. మిర్యాలగూడ రైస్ మిల్లుల వద్ద ధాన్యం కొనుగోలు ఆలస్యమవుతుండడంతో బారులు తీరిన ట్రాక్టర్లు. వీళ్ళంతా సిండికేట్గా మారి, అది నల్గొండ జిల్లాలో ఒక్క దగ్గర లేదు, అది అన్ని జిల్లాలలో అదే సమస్య. అన్ని జిల్లాలలో వ్యాపారులంతా సిండికేట్గా మారి దోసుకుంటుంది రైతుల దగ్గర, సామాన్యుల దగ్గర. అది మాత్రం అరికట్టకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు అది. ఇక ఎండలు పెరుగుతున్నాయి అనేది పెద్ద వార్త. ఎండలు అయితే ఎట్లయినా పెరుగుతున్నాయి, జాగ్రత్త పడాలి. ఇక దిశకు వస్తే ఇటు పైసలు అటు పనులు. ఎలక్టోరల్ బాండ్ల స్కీమ్ వెనుక రహస్య ఒప్పందం. పొలిటికల్ పార్టీలు కంపెనీల మధ్య అగ్రిమెంట్. నాటి అధికార పార్టీని మచ్చిక చేసుకున్న సంస్థలు వందల కోట్ల చదివింపులు, రిటర్న్ గిఫ్టులు. చూసిరా, హెటరో పార్థసారథి ఈయననే రాజ్యసభ సభ్యత్వం ఇచ్చిరానికి. ఇగో బీఆర్ఎస్కు ఫండింగ్, రిటర్న్ గిఫ్ట్లు. నిన్న కూడా మనం మొత్తం లిస్ట్ అంతా తీసినాం, ఎవరెవరికి ఎవరెవరు ఏ ఏ కంపెనీ ఎంతగానో ఇచ్చింది అప్పుడున్న ప్రభుత్వానికి అంటే బీఆర్ఎస్కి. అందున ఆ పార్టీ ఆ ప్రభుత్వం అప్పుడు ఏ కాంట్రాక్టులు ఏ పనులు అప్పచెప్పిందో కూడా మనం మాట్లాడుకున్నాం. ఇక్కడ కూడా అదే సేమ్ బీఆర్ఎస్కు ఫండింగ్, రిటర్న్ గిఫ్ట్లు. ఇది ఒకసారి చూస్తే మనకు క్లారిటీ వచ్చేస్తుంది. మెగా కంపెనీకి 195 కోట్ల విరాళం మెగా కంపెనీ ఇచ్చింది బీఆర్ఎస్కు 195 కోట్లు. కాళేశ్వరం కాంట్రాక్టు ప్రతిఫలంగా అందజేత. కాళేశ్వరం ఓలుగట్టిరాయా అంటే మెగా వాళ్ళు. ఆ బ్యాటరీ బస్సుల టెండర్ కూడా ఖరారు చేసిన గులాబీ పార్టీ. వీళ్ళకు బ్యాటరీ బస్సులు కూడా వీళ్ళకే ఇచ్చింది టెండర్. దాని ప్రకారం ఆ కాళేశ్వరం కట్టినందుకు మెగా కంపెనీ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇచ్చినందుకు 200 కోట్ల రూపాయల విరాళాన్ని బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చిందని ఇక్కడ కనపడుతూ ఉంది. ఐఆర్బి కంపెనీ, ఇది ఓఆర్ఆర్ మనం నిన్న కూడా అనుకున్నాం, టోల్గేట్ కాంట్రాక్ట్ ఇచ్చినందుకు ఐఆర్బి కంపెనీ కూడా 30 ఏళ్ల పాటు తక్కువ ధరకు లీజుకి ఇచ్చిండ్రు వీళ్ళకు, 30 ఏళ్ల పాటు. ఆ తర్వాత కంపెనీ తరఫున బీఆర్ఎస్కు 25 కోట్ల ఫండింగ్, 25 కోట్ల రూపాయలు ఇట్లా ఇచ్చిర్రు అంటే డెఫినెట్గా వాడు దాంట్లో ఎన్ని వంద కోట్లు సంపాదించుకుంటుండో ఆ సంపాదించుకునే అవకాశం ఇచ్చినందుకు మళ్ళీ తిరిగి ఇచ్చింది 25 కోట్లు. హెటిరో అధినేత పార్థసారథి రెడ్డికి రాజ్యసభ సభ్యత్వం, ఇందాక అనుకున్నామా, ఇగో ఈయనకు రాజ్యసభ సభ్యత్వమే ఇచ్చిర్రు. దానికి ఎంత ఇచ్చిందంటే కృతజ్ఞతగా 60 కోట్ల మేర గులాబీ పార్టీకి డొనేషన్స్. మనం నిన్న చూసిన లెక్కల 60 crores ఎవరిదంటే హెటిరో డ్రగ్స్ ఇది. ఇక MSN, Aurobindo, Natco, Hindis lab, Honour lab, Hazilo lab నుంచి ఫండింగ్ వీళ్ళ నుంచి కూడా వచ్చినాయి. తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి స్క్రూటినీ క్లియరెన్స్ కోసం వీళ్ళంతా కూడా ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంటుందా, ఆ కంట్రోల్ బోర్డు నుంచి స్క్రూటినీ చేస్తారు కాబట్టి ఆ క్లియరెన్స్ రావాలని ఈ ల్యాబ్స్, ఏ ల్యాబ్ అయితే స్క్రూటినీలో పట్టుబడుతుందో ఆ ల్యాబ్ని సీజ్ చేస్తారు. ఎందుకంటే అది కాలుష్యం ఎక్కువగా వదులుతున్నాయి ఆ ల్యాబ్స్ అని చెప్పేసి, అది నీటి కాలుష్యం కావచ్చు, వాయు కాలుష్యం కావచ్చు, శబ్ద కాలుష్యం కావచ్చు, ఏ జరిగినా ఆ పొల్యూషన్ వల్ల జరిగే ఇబ్బందులు వస్తాయని చెప్పి వీళ్ళు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి తీసుకుంటారు. ఎప్పుడో తీసుకునే ఆ స్క్రూటినీ క్లియరెన్స్ కోసం ప్రయత్నం చేస్తారు. అందున క్లియరెన్స్ రావాలంటే ఇగో ఇన్ని కంపెనీలు ఏం చేసినాయి, బీఆర్ఎస్కు డబ్బులు ఇచ్చినాయి. ఏ రూపంలో? ఎలక్టోరల్ బాండ్ల రూపంలో. MSN, Aurobindo, Natco, Hindis lab, Honour lab, Hazilo lab, వీళ్ళందరి నుంచి కూడా ఫండింగ్ వచ్చింది. కైటెక్స్ కంపెనీ, మనం నిన్న టెక్స్టైల్ పార్క్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఆ 187 ఎకరాలు ఇస్తే చౌకగా అప్పగించారు. ఇగో కైటెక్స్ కంపెనీ బాండ్ల రూపంలో బీఆర్ఎస్కి 25 కోట్ల సర్దుబాటు. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్లో 187 ఎకరాలు చౌకగా కంపెనీకి అప్పగింత, దానికోసమే ఇచ్చిర్రు. ఇక మెగాకు కాళేశ్వరం బ్యాటరీ బస్సుల నిర్వహణ కాంట్రాక్టు, కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించిన మెగా ఇంజనీరింగ్ కంపెనీ బ్యాటరీ బస్సులది కూడా తీసుకుంది కాంట్రాక్టు. దానికి సంబంధించి అందుకే 200 కోట్ల రూపాయలు వాళ్ళకు రాజకీయ పార్టీలకు కార్పొరేట్ కంపెనీలకు మధ్య కంటికి కనిపించని తీరులో పరస్పరం ఉండే సంబంధాలు ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో బయటపడుతున్నాయి. ఇది అసలు దాంట్లో ఏమన్నా జరిగింది అంటే అవినీతి ఒక గిట్ల జరుగుతుంది. దీన్ని అవినీతి అనాలనా, క్విడ్ ప్రోకో అనాలనా, ఇంకా ఏమంటారు దీన్ని, లోపాయికార ఒప్పందం అనుకోవాలనా, వీళ్ళకి ఏమి ఇవ్వాలనో ఈ కాంట్రాక్ట్లు వీళ్ళకి అప్పచెప్పుడు వాళ్ళు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో మళ్ళీ తీసుకొని ఇక్కడ రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చుడు. అధికారంలో ఉన్న పార్టీలకు విరాళం రూపంలో ఫండింగ్ చేయడం ద్వారా ప్రభుత్వం నుంచి అనుచిత లబ్ధి పొందడం ఆనవాయితీగా మారింది. ఎలక్టోరల్ బాండ్ల స్కీమ్ ఉనికిలోకి వచ్చిన తర్వాత అధికారంలో ఉన్న పార్టీలకు వేల కోట్ల రూపాయల ఫండింగ్ కార్పొరేట్ కంపెనీల నుంచి డొనేషన్గా వెళ్తున్నాయి. కేంద్రంలోనైనా రాష్ట్రంలోనైనా అధికారంలో ఉన్న పార్టీలకు విరాళాలు అందించడానికి ఈ స్కీమ్ ఒక మార్గంగా మారింది. క్విడ్ ప్రోకో, అబ్బా నేను వాడిన పదం ఏదైతే ఉందో అదే క్విడ్ ప్రోకో తరహాలోనే చట్టబద్ధంగానే అమలవుతుంది. క్విడ్ ప్రోకో అంటే ఏం లేదు, నేను నీకు లబ్ధి చేస్తా, నువ్వు నాకేమిస్తావు, నేను నీకు ఇది ఇస్తా, నాకేం లబ్ధి చేస్తావు, గింతే ముచ్చట. నా వల్ల నువ్వు లాభపడు, నీ వల్ల నాకు లాభం చేపి, ఇంతే ఇక. దాన్నే క్విడ్ ప్రోకో అంటారు. ఈ పదం మనకు రాజశేఖర్ రెడ్డి హయాంలో వినపడింది బాగా. అప్పుడు జరిగినటువంటి ఆ జలయజ్ఞమా ధనయజ్ఞమా, అప్పుడు ఏవైతే భూములు లేకపోతే అప్పటి రకరకాల స్కీమ్లో స్కామ్లో ఇక అవి అంటే దాంట్లో వివిధ అభిప్రాయాలు ఉంటాయి. మళ్ళీ అరే అట్టెట్లా అంటావు ఇట్లెట్లా అంటావు అంటే అప్పుడు జరిగిన వాటి వల్లనే ఐఏఎస్ శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు కూడా జైల్లో ఉండే. ఎంతోమంది మీద సబితా ఇంద్రారెడ్డి కూడా 2-3 సార్లు విచారణకు పోయి వచ్చింది, అప్పటి మంత్రిగా ఉండే, హోంశాఖ మంత్రిగా. కాబట్టి క్విడ్ ప్రోకో అనేది ఒక అఫీషియల్ చట్టం లెక్క అయిపోయింది ఇక.
నువ్వు నాకు లాభం చేయి, నేను నీకు లాభం చేస్తా, గంతే, ఇక అందులో ఏం లేదు. ఇగో ఆ స్కీమ్ లాగా మారింది. ఎవరెంత ఇచ్చారన్నది ఇంతకాలం గోప్యంగా ఉండిపోయింది. సుప్రీంకోర్టు తీర్పుతో ఇప్పటిదాకా జరిగిన వ్యవహారం బహిర్గతమైంది. పార్టీలకు పైసలు, కంపెనీలకు పనులు అనే ఫార్ములా లీగల్గానే జరిగిపోయింది. అంతే, పార్టీలకు పైసలు కావాలి, కంపెనీలకు పనులు కావాలి, అంతే, సింపుల్. ఎంత మంచిగా ఉందా లెక్క. ఇక ఇండ్ల నిర్మాణానికి ఇసుక ఫ్రీ సేమ్. రేవంత్ నీ స్థాయి